వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డిని Congress నేత హబీబ్ లాలా దూషించడాన్ని BRS నాయకులు ఖండిస్తున్నారు. Congress నాయకులు అధికారులపై దౌర్జన్యాలకు పాల్పడడం సరికాదన్నారు. హబీబ్ లాలాను వెంటనే అరెస్ట్ చేయాలని BRS నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే మనోహర్ లాల్ రెడ్డి ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహించరాదని, ఇలాంటి వారితో జాగ్రత్త పడాల్సిందిగా సూచించారు. తాండూరులో జరుగుతున్న అరాచకాలకు వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని BRS నాయకులు హెచ్చరించారు.
देखना भी है, कमिश्नर साहब फोन नहीं उठा रहे उन्होंने। अब कौन देखना भी है, कमिश्नर साहब फोन नहीं उठा रहे उन्होंने। चार पांच फोन करा उसको मैं, हमारा फोन नहीं उठा तो क्या पब्लिक का क्या फोन उठाता?
Congress డిఎన్ఏలోనే ఉన్నది అధికారులను తిట్టాలి, దళితులను తిట్టాలి, మైనార్టీలను తిట్టాలి, మరి అట్టడుగు వర్గాలను తిట్టే సంస్కృతి Congress పార్టీది, Congress డిఎన్ఏలో ఉన్నదని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఏదైతే నిన్న Congress పార్టీ నాయకుడు మరి కమిషనర్ గారికి మరి అనరాని మాటలు అనడం ఇది ఏడు వరకు సమంజసం. ఈ Congress పార్టీ నాయకులు ఈ విధంగా తయారయ్యారు, బందిపోట్లు దొంగలుగా తయారయ్యారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు తిడుతుండు అధికారులకు కానీ మిగతా పార్టీ నాయకులకు కానీ. మరి అదేవిధంగా తాండూరులో కూడా అదే వ్యవస్థ నడుస్తుంది. మరి మీరు ఆలోచన చేసుకునాలి, గతంలో అంబేద్కర్ గారిని అవమానపరిచిన పార్టీ ఈ Congress పార్టీ. Congress.